మంత్రి గారు వచ్చి అడిగిందని సమాధానం మరి అయింది సార్. దానికి రిలేటెడ్గా if you don't mind పాజిటివ్గా తీసుకోవాలని చేయరు మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను. విశాఖపట్నంలో గత ప్రభుత్వాల్లో ఒక సినిమా స్టూడియోకి వచ్చి ల్యాండ్ కేటాయించడం జరిగింది. పూర్వపరాలకు వెళ్ళొద్దు కానీ దయచేసి నా తాలూకా సబ్మిషన్ అంటే మీ ద్వారా మంత్రి గారికి ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే దాన్ని త్వరగా అది యాజ్ ఏ ఆబ్జెక్టివ్కి అయితే మనం ఇచ్చామో, ఏ ఆబ్జెక్టివ్తోనైతే అక్కడ డెవలప్ అవ్వాలని కోరుకున్నామో సిటీ కానీ లేదు ఇండస్ట్రీ కానీ అది కొనసాగేటట్టు ప్రయత్నం చేయాలనేది మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుతున్నాను.
మంత్రి గారు. సభ్యులు botsa satyanarayana గారు చెప్పినట్లుగా ఇది ప్రభుత్వం చాలా ఎక్కువగానే పరిశీలిస్తుంది అధ్యక్ష. కాకపోతే దీనికి ఒక కొత్త పాలసీని కూడా తీసుకురాబోతున్నాం సినిమా పరిశ్రమకు సంబంధించి. ఎందుకు దీన్ని ఇంకా మేము ఎక్స్ప్లిసిట్గా చెప్పట్లేదంటే, త్వరలో నిర్మాతలతో ఒక చర్చా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారి నుంచి సూచనలు తీసుకుని వారికి మాకు ఆమోదయోగ్యమైనటువంటి మన అందరికీ ఉపయోగపడే విధంగా తప్పనిసరిగా ఒక కార్యాచరణ ఏర్పాటు చేస్తాం. దాంట్లో ప్రధానంగా వారు చెప్పిన విధంగా విశాఖపట్నంలో గతంలో జరిగిన ప్రయత్నాలు కొనసాగింపుగా ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంగా విశాఖపట్నాన్ని సినిమా వరకు చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వం పూర్తి ఆలోచన ఉంది.
మంత్రి గారు ఇన్ ఫ్యూచర్ చెప్తాను సార్, ఆల్రెడీ గవర్నమెంట్ అలొకేటెడ్గా ఇచ్చిన ఈ విషయం ఉన్నాయి సార్, అవి ఉన్నాయి. ఒకటి రెండు నేను నేమ్ చేయవలసి వస్తే రామానాయుడు ఫిల్మ్ స్టూడియో లాంటివి ఉన్నాయి సార్. దాని ఆబ్జెక్ట్ని ఆ స్పీడ్ని పోనీకంటే దయచేసి అది కొనసాగించే ప్రయత్నం చేయాలనేది మా కోరిక సార్. అది.
నేను ఆ వివరాల్లోకి వెళితే కొంచెం ఇబ్బందికరం వారికే అని ఉద్దేశంతో చెప్పలేదు అధ్యక్ష. రామానాయుడు స్టూడియో గతంలో అక్కడ 34 ఎకరాలు 34 ఎకరాలు 44 సెంట్లు అక్కడ కేటాయించిన మాట వాస్తవం అధ్యక్ష. అక్కడ కొంత ప్రయత్నం జరిగింది. తర్వాత గత ప్రభుత్వంలోనే అందులో ఒక 15 ఎకరాలని లేఅవుట్లు చేసి వేరే అవసరాలకు ఉపయోగించడానికి ప్రయత్నం జరిగింది అధ్యక్ష. దానికి మా కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి శాసనసభ్యులే దాన్ని సుప్రీంకోర్టులో దానికి ఎస్ఎల్పి వేయడం జరిగింది. అది వాళ్ళ కోర్టులో పెండింగ్ ఉంది కనుక దాని గురించి నేను మాట్లాడడం లేదు. కాకపోతే ఇచ్చినటువంటి ప్రభుత్వం వేరు, దాన్ని ఇతర అవసరాలకు ఉపయోగించాలనేటువంటి ప్రయత్నం చేసిన ప్రభుత్వం కూడా గత 5 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం. దానికి ఒకవేళ ఆ విషయం మీద ఇంకా లోతుగా వెళితే వారికే ఇబ్బంది. అందువల్ల ఆ విషయాలు నేను వెళ్ళటం లేదు. కానీ ఇక రాబోయే రోజుల్లో ఏం చేస్తాం, ఎందుకు చెప్తున్నాం అంటే, ఆ రకంగా ఏ అవసరాల కోసమైతే ఒక భూమిని కేటాయించామో దానికి ఖచ్చితంగా కట్టుబడి ఉండే విధంగానే వారి మీద మేము ఒత్తిడి తీసుకొస్తాం. ఆ రకంగానే ఇచ్చినటువంటి 34 ఎకరాలని పూర్తి స్థాయిలో అది కోర్టులో ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడటం లేదు. కానీ 100కి 100% సినిమా పరిశ్రమ అభివృద్ధి ఉపయోగించే విధంగా మేము ఒత్తిడి తీసుకొచ్చి అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
Okay. Next question 13837, Minister for Tourism.
మీరే సార్ మంత్రి గారు.
ఏం టూరిజం మళ్ళీ
13837, tourism and tribal areas.
అధ్యక్ష, మధ్యలో కొన్ని క్వశ్చన్లు బైపాస్ అయిపోయినట్టున్నాయి అధ్యక్ష.
అవే సార్,
రెవెన్యూ గారు, మినిస్టర్ గారు.
నెక్స్ట్ క్వశ్చన్ మీది.
సార్ అధ్యక్ష, ఇది 1 of 70 act దాని మీద సవరించడం ద్వారా అనేటువంటి ప్రశ్న అడిగారు అధ్యక్ష.
13837.
ఆ ప్రశ్నే లేదు. 1 of 70 యాక్ట్ని పరిరక్షిస్తూనే ఆ చట్టానికి లోబడే మేము గిరిజన ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధి చేయడానికి కృషి చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది అధ్యక్ష. ముఖ్యంగా మనం సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఈ ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధి చేయాలనేటువంటి మాట చాలా ఎక్కువగా వినిపిస్తుంది. దాని ప్రకారంగా రాబోయే రోజుల్లో ఇప్పటికే కొంత ప్రయత్నం ప్రారంభించాం. ఎక్కడా కూడా దయచేసి సభ్యులకి మేము ఒక హామీ ఇస్తా ఉన్నాం. 1 of 70 act ఏదైతే ఉందో, ఎక్కడైతే నాన్ ట్రైబల్స్ వచ్చి ట్రైబల్ ఏరియాలో ఏ రకమైన ఎకనామిక్ యాక్టివిటీ చేయకూడదు, ట్రైబల్కి ట్రైబల్కి మధ్యలోనే ఒక ట్రాన్సాక్షన్ జరగాలి తప్పితే నాన్ ట్రైబల్కి ట్రైబల్కి మధ్యలో జరగలేదనేటువంటి కీలకమైన అంశాలతో కూడినటువంటి 1 of 70 యాక్ట్ని సవరించే ఉద్దేశం ఎంత మాత్రం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఆ పరిధిలోనే ఏదైతే 1 of 70 act ఉందో ఆ పరిధి మేరకే గిరిజనులను అందులో భాగస్వాములు చేస్తూ ఒక పక్కన ఎకో టూరిజం కానీ, మరో పక్కన అడ్వెంచర్ టూరిజం కానీ, అదేవిధంగా టెంట్ హౌస్ కానీ, లేకపోతే క్యాంప్ హౌస్ కానీ, ఇలాంటి టూరిజం యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అడ్వెంచర్ టూరిజం యాక్టివిటీస్, వీటన్నిటిలో కూడా గిరిజనులు భాగస్వాములు చేసి స్థానికంగా ఉన్నవారిని వారికి ఒక పక్కన ఆదాయం వచ్చేలాగా, మరో పక్కన పర్యాటక అభివృద్ధి జరిగే విధంగా ఈ ప్రభుత్వం కార్యక్రమాలు చేపట్టింది. దానికి కొన్ని యాక్షన్ ప్లాన్స్ కూడా తయారు చేసాం. ఈ మధ్య కాలంలోనే సెంట్రల్ గవర్నమెంట్ వారితో మాట్లాడితే వారు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామ్ని గిరిజన ప్రాంతాల్లో ఏ రకంగా టూరిజం డెవలప్ చేయాలనేటువంటి అంశం మీద కూడా వారు కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే మీకు పదే పదే మేము చెప్పేటువంటి అంశం ఏంటంటే 1 of 70 యాక్ట్ని ఏ మాత్రం నీరు గార్చకుండా స్థానిక గిరిజనుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి వారిని భాగస్వాములు చేసి పూర్తి స్థాయిలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
డాక్టర్ రవిబాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మినిస్టర్ గారు 1 of 70 చట్టం గురించి కొంత క్లారిటీ ఇచ్చారు అధ్యక్ష. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ మంత్రి గారిని స్ట్రైట్గా కొన్ని విషయాలు అడుగుతున్నాం అధ్యక్ష. జనవరి 27, 2005లో టూరిజం మంత్రి గారి సమక్షంలోనే విశాఖపట్నం నోవోటల్ హోటల్లో టూరిజం డిపార్ట్మెంట్లో పెట్టుబడులు ఆకర్షించడానికై ఒక సమావేశం నిర్వహించారు అధ్యక్ష. ఆ సమావేశంలో గౌరవప్రదమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు అధ్యక్ష. 1/70 చట్టాన్ని సవరించినా సరే ప్రకృతి రమణీయ ప్రాంతమైనటువంటి అరకు వ్యాలీ, లంబసింగి, పాడేరు ప్రాంతాలలో భారీ పెట్టుబడులను ఆకర్షించి ప్రభుత్వ ఆదాయ వనరులను అభివృద్ధి చేసుకోవాలనేది వారిచ్చిన స్టేట్మెంట్ అధ్యక్ష. దాన్ని ఆధారం చేసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గిరిజన ప్రాంతాలు 32 లక్షల మంది గిరిజన ప్రజానీకం 2 రోజుల పాటు ఏజెన్సీ ప్రాంతాలని స్తంభించే విధంగా వారి నిరసన కార్యక్రమాల్ని తెలియజేశారు అధ్యక్ష. ఇక్కడ మంత్రి గారిని ఒక విషయం సూటిగా అడుగుతున్నాను అధ్యక్ష. గౌరవ స్పీకర్ గారి వ్యక్తిగత అభిప్రాయం అది 1/70 చట్టాన్ని సవరించినా సరే పెట్టుబడులను ఆకర్షించాలనేది గౌరవ స్పీకర్ గారి వ్యక్తిగత అభిప్రాయమా, లేకపోతే ప్రభుత్వమే వారి ఆలోచనని స్పీకర్ గారి ద్వారా తెలియజేసిందా? ఇది ఈరోజు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల యొక్క మనసుల్లో చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, 1/70 చట్టం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 244 ప్రకారం 5th షెడ్యూల్లో ఏర్పాటు చేసినటువంటి చట్టం అధ్యక్ష ఇది. దీనికి ఎందుకంటే దీని మీద పూర్వాపరాలు కూడా ఒక్క నిమిషం నాకు అనుమతి ఇవ్వాలి అధ్యక్ష. మీరు
రవిబాబు గారు, ఒక విషయం, బయట ఎవరో చేసిన కామెంట్స్కి సభలో మంత్రి సమాధానం చెప్పడం అనేది ప్రొసీజర్ కాదనుకుంటున్నాను.
బయట ఎవరో చేయలేదు అధ్యక్ష.
ఏది చేసినా
రాజ్యాంగ నా ఉద్దేశం ఏంటంటే 1/70 చట్టం
అయినా కూడా ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని మార్చాలని స్పీకర్ గారు బయట ప్రైవేట్ మీటింగ్లు అంటే అది సభలో దాన్ని మినిస్టర్ గారు సమాధానం చెప్తారని నేను అనుకోవట్లేదు.
ప్రైవేట్ మీటింగ్ కాదు అధ్యక్ష, అఫీషియల్గా. నో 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 నో, అది ప్రైవేట్ మీటింగ్ కాదు అధ్యక్ష. గౌరవ మంత్రి గారు అఫీషియల్గా
ఏదైనా ఇప్పుడు బయట జరిగే వాటికి సభ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదనేది ఒకసారి ఫైనాన్స్ మినిస్టర్ గారు లెజిస్లేటివ్ ప్రొసీజర్స్లో మనం బయట జరిగిన సంఘటనల మీద కానీ బయట జరిగిన ఇటువంటి వాటి మీద కానీ సభలో మనం డిస్కస్ చేసి మినిస్టర్ గారు సమాధానం చెప్పే ప్రాక్టీస్ మనకుందా?
సార్, బయట జరిగిన వాటి మీద కాకుండా మనకు చాలా ఎస్టాబ్లిష్డ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. మనం ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నలు అడగచ్చు, వాటిలో ఏమైనా సప్లిమెంటరీస్ ఉంటే ఒకటో రెండో రెఫరెన్స్ ఏదైనా చేయొచ్చాము. కానీ బయట జరిగినటువంటి సంఘటనలకి ఇప్పటికిప్పుడు ప్రభుత్వానికి చెప్పాలి, దాన్ని రెస్పాండ్ కావాలి అనడం అదేదో ఒక ఘోరమైన ఇన్సిడెంట్ జరిగినప్పుడు పబ్లిక్ హ్యూజ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి వాటిలో ఎక్సెప్షనల్ కేసెస్లో తప్ప మనం ప్రభుత్వం సైడ్ నుంచి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అధ్యక్ష.
You ask any supplementaries, not the Policy matters.
sir, నేను జరుగుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. రాష్ట్రంలో ఉన్నటువంటి 32 లక్షల మంది గొంతుని ఇక్కడ నేను వినిపిస్తున్నాను అధ్యక్ష. ఆదివాసీ బిడ్డల యొక్క గొంతుని వినిపిస్తున్నాను అధ్యక్ష. ఇది బయట అనఫీషియల్గా జరిగినటువంటి సమావేశం కాదు. రాష్ట్ర టూరిజం శాఖ మంత్రులు అఫీషియల్గా టూరిజం డిపార్ట్మెంట్లో పెట్టుబడులు ఆకర్షించాలని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో జరిగినటువంటి నోవాటెల్లో జరిగినటువంటి సమావేశం. రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించవలసిన బాధ్యత ఉంది. మంత్రి గారు బయట జరిగిన దానికి మేము ఎలా సమాధానం చెప్తున్నామని మాట్లాడుతున్నాడు. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సమావేశం అధ్యక్ష. ఇది చట్టం గురించి అందరికీ తెలుసు. 1/70 చట్టం అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టం. దానికి గౌరవ రాష్ట్రపతి గారు ప్రత్యక్షంగా బాధ్యత వహిస్తారు. ఆ చట్టాన్ని సవరించాలంటే ఈ దేశంలో రాష్ట్రపతి గారికి అధికారం ఉంటుంది. అలాంటి రాజ్యాంగపరమైనటువంటి బద్ధమైనటువంటి 1/70 చట్టాన్ని రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడటం అనేది సవరించాలని దురదృష్టం కాదు అధ్యక్ష. ఇది వారి వ్యక్తిగత అభిప్రాయమా లేకపోతే ప్రభుత్వం యొక్క అభిప్రాయమా? ఇది స్పష్టం చేయవలసినటువంటి బాధ్యత ఉందని కూడా మేము మాట్లాడుతున్నాం అధ్యక్ష.
ఓకే, దాన్ని you come to total conclusion.
ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష దయచేసి సమయం ఇవ్వండి, ఇది కంక్లూడ్ చేస్తా. ఎందుకంటే దీని మీద
Ravibabu గారు, క్వశ్చన్ ఏంటంటే ట్రైబల్ ఏరియాలో టూరిజానికి కావాల్సిన చర్యలు ఏంటి అనేది క్వశ్చన్. మీరు ఒక అబ్జెక్షన్ రేజ్ చేశారు. ఒక కాన్స్టిట్యూషనల్ పదవిలో ఉన్న ఒక వ్యక్తి అవసరమైతే 1 of 70ని అమెండ్ చేసి చేయాలనేది, దాన్ని ప్రభుత్వాన్ని రిప్లై ఏమైనా ఉండి దానికి కావాలంటే మళ్ళీ మళ్ళీ మీకు ఇంకో chance supplementary, but don't make this a discussion. చెప్పనండి, ప్రభుత్వం చెప్పనండి అంతవరకు.
వారి సభ్యులు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. బయట అనేక రకాలైనటువంటి సూచనలు వస్తాయి, సలహాలు వస్తాయి. వాటిని ప్రభుత్వం ఏ మేరకు తీసుకుందనేటువంటి విషయాన్ని వారు అర్థం చేసుకోవాలి. In the floor of the house నేను ఆ శాఖ మంత్రిగా ప్రభుత్వం తరపున చెప్తున్న మాట 1 of 70 యాక్ట్ని సవరించే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు అని చాలా కేటగారికల్గా నేను చెప్పాను. చెప్పినప్పుడు కూడా ఇంకా దాన్ని పదే పదే దాన్ని పట్టుకుని ఇది ప్రభుత్వ ఇదా నేను చెప్పేశాను సమాధానం, వారు దాన్ని కన్విన్స్ అయి తీరాలి. ఎందువల్లంటే ప్రభుత్వం తరపున in the floor of the house నేను చెప్తా ఉన్నాను, ఆన్ రికార్డ్స్ చెప్తా ఉన్నాను. ఈ సవరించే ఉద్దేశం మాకు లేదు. అందులో ఆ పరిధిలోనే ఆ ప్రివ్యూలోనే గిరిజనులు ఇన్వాల్వ్ చేసి పర్యాటక అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాట, దీనికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకంలో కూడా పెడతాం అనేటువంటి మాట స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా వారు పదే పదే ఆ ప్రశ్న అడగడంలో అర్థం లేదు అధ్యక్ష.
You go for next supplementary if you have anything.
అడుగుతున్నా అధ్యక్ష.